హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. ఈరోజు 24వ తారీఖు నాడు టెట్ పరీక్షలో వచ్చినటువంటి తెలుగు ప్రశ్నలకు సంబంధించి ఇక్కడ చూద్దాము. ప్రశ్నలే కాకుండా ప్రశ్నలతో పాటు సమాధానాలను కూడా ఇక్కడైతే చెప్తానండి. 24వ తారీఖు షిఫ్ట్ 1లో వచ్చినటువంటి ప్రశ్నలు. ఓకే, డైరెక్ట్గా వెళ్దాం ప్రశ్నల్లోకి. కర్జం అనేటువంటి పదానికి ప్రకృతిని తెలపండి అని అన్నాడు. మరి ఇక్కడ కర్జం అనేటువంటి పదానికి ప్రకృతి విషయానికి వచ్చినట్లయితే కార్యము అవుతుంది. కార్యము, కర్జం. బహువ్రీహి సమాసం అని అన్నాడు. ఇంకో ప్రశ్న, బహువ్రీహి సమాసం అని అంటే ఏంది? అన్య పదార్థ ప్రాధాన్యము గలది బహువ్రీహి సమాసం. అన్య పదార్థ ప్రాధాన్యము గలది బహువ్రీహి సమాసం. నెక్స్ట్ కలుడు అనేటువంటి పదానికి ఉత్పత్తి అర్థం అని అన్నాడు. కలుడు అనేటువంటిది ధర్మము నుండి తప్పినవాడు ఎవరు అనంటే దుష్టుడు. కలుడు అని అంటే రాక్షసుడు, ధర్మము నుండి తప్పినవాడు అని అంటారు. అంటే ఇక్కడ నిలువెల్లా విషము ఉన్నటువంటి వాడు అనమాట కలుడు. ఇక్కడ దుష్టుడు అని అంటాం. అవ్యయము అని అంటే ఏంటంటే లింగ వచన విభక్తి ప్రత్యయాలు లేనటువంటి వాటిని ఏమంటారు అని అంటే అవ్యయాలు అని అనడము జరుగుతుంది. పాత్రోచిత యాసను ప్రవేశపెట్టింది ఎవరు అనంటే దాశరథి రంగాచార్య. దాశరథి రంగాచార్య తెలుగు నవలలలో పాత్రోచిత యాసను ప్రవేశపెట్టింది ఎవరు అనంటే దాశరథి రంగాచార్య. ప్రాస నియమము లేనిది అని అన్నాడు. అంటే ఇక్కడ ఎట్లా ఇచ్చాడు అని అంటే ప్రశ్న, ప్రాస నియమం లేనిది అని ఇచ్చి మూడు వృత్త పద్యాలు ఇచ్చిండు, ఒకటి ఉపజాత పద్యాలు ఇవ్వడము జరిగింది. మరి ఇక్కడ మూడు వృత్త పద్యాలు అంటే ఉత్త పద్యాలు అని అంటే ఉత్పలమాల, చంపకమాల, అదేవిధంగా శార్దూలము, మత్తేభం. అవి కాకుండా ఇక్కడ తేటగీతి కూడా ఇచ్చిండని చెప్పడం జరిగింది. అంటే తేటగీత అయినా ప్రాసనియమం ఉండదు, ఆటవెలది అయినా ప్రాసనియమం ఉండదు, సీసమైనా ప్రాసనియమం ఉండదు. అంటే ఇక్కడ ప్రశ్నను విద్యార్థులు ప్రశ్నలు మాత్రమే పంపించడం జరిగింది. దాని కింద ఆప్షన్స్ ఏమి ఇచ్చారనేటువంటిది ఇక్కడ చెప్పలేదు కాబట్టి నేను ఆప్షన్స్ కూడా ఊహించి చెప్తా ఉన్నాను. ఇక్కడ ఆప్షన్స్ కూడా చెప్తా ఉన్నాను. అంటే ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభం అనే ఉత్తపద్యాలు. వీటితో పాటు అంటే ఇక్కడ ఆటవెల్ది కానీ తేటగీతి కానీ సీసాన్ని ఇస్తే ఆటవెల్దికి ప్రాసనియమం ఉండదు, తేటగీతికి ప్రాసనియమం ఉండదు, అదేవిధంగా సీస పద్యానికి కూడా ప్రాసనియమం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఇక్కడ తేటగీతి అని అయితే మనకైతే తెలిసింది. ఓకేనా, రైట్.
తర్వాత చెరబండరాజు పాటల సంకలనం అని అన్నాడు. చెరబండరాజు యొక్క పాటల సంకలనం ఏంటంటే కత్తిపాట. స్కందం అనేటువంటి పదానికి అర్థము కొమ్మ, భాగము. రాజర్షి ఏ సంధి అని అన్నాడు. రాజర్షి ఏ సంధి అని అంటే రాజా ప్లస్ ఋషి, రాజా ప్లస్ ఋషి రాజర్షి. ఇక్కడ అకారము, అకారమునకు రు వచ్చింది. రు వచ్చినప్పుడు ఇక్కడ అర్ర వచ్చింది. అర్ర వచ్చింది కాబట్టి ఇది ఏ సంధి అవుతుంది? గుణ సంధి అవుతుంది. ఏ సంధి అవుతుంది? గుణ సంధి అవుతుంది. గుణ సంధి అవుతుంది. నరసింహ శతకము రచించినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే కాకుత్సము శేషప్ప కవి. నరసింహ శతకము రచయిత కాకుత్సము శేషప్ప కవి. పేరు అనేటువంటి పదానికి నానా అర్థాలు ఏంటి అని అంటే నామధేయము, కీర్తి, అధికము, హారము. రైట్. ఇక్కడ ఒగ్గు, ఒగ్గు అని అంటే జగ్గు అనే అర్థం. ఒగ్గు అనేటువంటిది జగ్గు. ఒగ్గు అనేటువంటిది ఒక డోలుగా కూడా మనము చెప్పడము జరుగుతుంది. డోలుగా కూడా మనము చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా చూసినట్లయితే డోలు అనొచ్చు, అదేవిధంగా తాళం అనొచ్చు, నాణ్యం అనొచ్చు, వీణ అనొచ్చు. ఒగ్గు అనేటువంటి పదము ఒగ్గు కథ నుంచి, అంటే ఒగ్గు కథకు సంబంధించిందే కానీ ఇది జగ్గు అనేటువంటి పదం నుంచి ఉద్భవించింది. ఒగ్గు అనేటువంటిది అసలు యాక్చువల్గా శివుని యొక్క చేతిలో ఉన్నటువంటి డమరుకాన్ని ఒగ్గు అని అంటారు. మరి కింద ఆప్షన్స్ అనేటువంటిది ఏమి ఇచ్చాడో మనకైతే ఇక్కడ తెలియదు కాబట్టి ఓకే. విజయ అనేది ఇక్కడ డౌట్ ఉంది నాకు. విద్యార్థి పంపినప్పుడు విజయ అనేది ఎవరి రచన అని అన్నది. అసలు విజయ విలాసం అనేటువంటిది ఎవరి రచన అంటే చేమకూర వెంకట కవి. విజయ అనేటువంటి కలం పేరు ఎవరికి ఉన్నది అని అంటే పివి నరసింహారావు. విజయ అనేటువంటి కలం పేరుతోటి రచనలు చేసింది ఎవరు అని అంటే పివి నరసింహారావు. విజయ విలాసం అనేటువంటి రచన ఎవరిది అని అంటే చేమకూర వెంకట కవిది. రైట్. నెక్స్ట్ ఓ పద్యం ఇచ్చిండు. అది ఏంది? పోతన పద్యము, భాగవతంలోని పద్యం. ఏందా పద్యము అని అంటే చదువని వాడజ్ఞుండగు, చదువని వాడజ్ఞుండగు, చదివిన సద సద్వివేక చతురత కల్గొను, చదువగ వలయును జనులకు చదివించదను ఆర్యులొద్ద చదువుము తండ్రి, చదివించదన్ ఆర్యులొద్ద చదువుము తండ్రి. ఎంత గొప్ప పద్యం చూడండి, ఇది భాగవతంలో ఉంది. చదువని వాడు అజ్ఞుండగు, చదివిన సద్వివేక చతురత కల్గును, చదువగ వలయును జనులకు చదివించదను ఆర్యులొద్దా చదువుము తండ్రి.
ఇది ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అంటే పోతన మహాభాగవతంలోని ప్రహ్లాద ఘట్టం నుంచి గ్రహింపబడింది. ప్రహ్లాద ఘట్టం. ఈ ప్రహ్లాద ఘట్టంలో హిరణ్యకశిపుని చేత ఈ పద్యాన్ని చెప్పించిండు పోతన. హిరణ్యకశిపుడు ఎవరు అని అంటే ప్రహ్లాదుని యొక్క తండ్రి. అంటే ఈ తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చదువుకోమని చెప్పేటువంటి సందర్భంలో ఈ పద్యం. చదవని వాడగ్నుండగు, చదవనటువంటి వాడు, చదువు లేనటువంటి వాడు ఏమీ తెలియని వాడు అవుతాడు. చదివితే వివేకం అనేటువంటిది కలుగుతుంది, తెలివి అనేటువంటిది లభిస్తున్నది. అందుకనే చదవాలి, జనులందరూ మానవులందరూ చదవాలి అనే విషయాన్ని చెప్తూ, చదివించదను ఆర్యులొద్ద చదువుము తండ్రి, నిన్ను తెలివైనటువంటి మంచి గురువుల దగ్గర చదివిస్తాను, చదువుకో తండ్రి అని విద్యాబుద్ధులు అంటే చదువుకోమని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి చెప్పేటువంటి పద్యమే ఈ పద్యం. ఇక్కడ చదువు అని చెప్పింది ఎవరికి అని అన్నాడు ప్రశ్న. చదవమని చెప్పింది ఎవరికి అని అంటే హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి చెప్పాడు. చదివితే ఏమి వస్తుంది? తెలివి వస్తుంది. చదివితే వివేకము కలుగుతుంది, చతురత కలుగుతుంది. అజ్ఞుండు అని అంటే ఎవరు? అజ్ఞుండు అని అంటే ఏమి తెలివనటువంటి వాడు. ఇక్కడ ఆర్యులు అని అంటే ఎవరు అని అంటే గురువులు అని అర్థం. ఆర్యులు అని అంటే గురువులు, మంచి గురువులు, తెలివైనటువంటి గురువులు అని అర్థం అన్నమాట. ఈ పద్యాన్ని రాసింది ఎవరు అని అంటే పోతన. ఈ పద్యాన్ని రాసింది ఎవరు అని అంటే పోతన. గొప్ప పద్యం అని, ఎంత మంచి పద్యం అని చూడండి. చదువని వాడగ్నుండగు చదివిన సద సద్వివేక చతురత గల్గొను, చదువక వలయును జనులకు చదివించదను ఆర్యులొద్ద చదువుము తండ్రి, చదివించదన్ను ఆర్యులొద్ద చదువుము తండ్రి. ఎందుకో నాకు భాగవతంలోని పద్యాలు అంటే మహా ఇష్టం. ఆ పద్యం వచ్చిందనంటే, భాగవతంలోని పద్యం వచ్చిందంటే పదే పదే పాడుతా ఉంటా, పాడుతా ఉంటా. కాబట్టి ఇక్కడ పద్యమైనా కానీ అదే అన్ని టెక్స్ట్ బుక్లే వచ్చినాయి. ఇక్కడ అపరిచిత పద్య భాగం కాదు ఇది. పఠనావగాహన, పఠనం మీద ఏమాత్రం అవగాహన ఉన్నది అనేటువంటిది మాత్రమే ఇక్కడ టెస్ట్ చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ అపరిచిత పద్య భాగం అనేటువంటిది ఏది లేదండి. ఓకేనా? ఇది 24వ తారీఖు నాడు షిఫ్ట్ 1లో వచ్చినటువంటి ప్రశ్నలకు సంబంధించి, షిఫ్ట్ 2లో వచ్చినటువంటి ప్రశ్నలకు సంబంధించి ఇంకొక వీడియో అయితే నేను చేస్తాను. విద్యార్థులందరూ ఎవరైతే పరీక్ష రాస్తా ఉన్నారో ఆ పరీక్ష రాసినటువంటి విద్యార్థులైతే మీరు పరీక్ష రాసి వచ్చిన తర్వాత నాకు ప్రశ్న అయితే పంపిస్తే నేను ఆ టెలిగ్రామ్కు పంపించినా ఎక్కడ పంపించినా కానీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేనైతే పరీక్ష రాస్తలేదు, మీరు పంపితేనే నేను దానికి సమాధానం అయితే ఇవ్వగలుగుతాను. కాబట్టి ఈ రోజు నుంచి ఎవరైతే పరీక్ష రాస్తున్నారో విద్యార్థులు ఎవరైనా కానీ ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు, పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు నాకైతే ప్రశ్నలు అయితే పంపండి. ఓకేనా? రైట్. ఫోన్ నెంబర్ అనేటువంటిది మనకు అందులో ఉంటుంది కాబట్టి అది ఒకసారి పోస్టులలో మీరు చూసినట్లయితే ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ ఫోన్ నెంబర్ చెప్పడానికి అయితే వీలు ఉండదు యూట్యూబ్ అల్గారిథమ్స్ ప్రకారం అయితే. ఓకేనా? రైట్. మరి ముందుగా ఎవరైతే చూస్తూ ఉన్నారో, ముందుగా చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఇట్లా నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కమెంట్ అయితే చేయండి. Okay, wish you all the best.